ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భక్తి మార్గంలో ఆధ్యాత్మిక అనుభూతులు మరియు అంతఃకరణ దృష్టి అనే అంశముల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేవస్థానములకు వచ్చే భక్తులు దైవ దర్శనంతో మంచి ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతూ ఉంటారు. దేవస్థానములో ప్రదక్షిణలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా భక్తులు ఆధ్యాత్మిక సంబంధిత కార్యక్రమాలు, వ్రతాల్లో పాల్గొంటూ ఉంటారు, హోమాలలో పాల్గొంటూ ఉంటారు. తమ ఇష్టదైవానికి సంబంధించిన పారాయణ గ్రంథమును పారాయణం చేసుకుంటూ మంచి ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతూ ఉంటారు. ఈ విధంగా భక్తి కార్యాచరణలో భక్తులు అనుభూతిని పొందుతూ ఉంటే భగవంతుడి నుండి రావాల్సిన భక్తి వైబ్రేషన్స్ ఈ భక్తులకు అందుతూ ఉన్నట్లుగా భావించవచ్చును. ఇంకా భగవంతుని సంబంధించిన కరుణా కటాక్షములు, భగవంతుని అనుగ్రహం కూడా ఈ అనుభూతి చెందే భక్తులకు అందుతూ ఉంటాయి. కొద్దిమంది భక్తులు మేము ఎన్నో సంవత్సరముల నుండి భక్తి కార్యాచరణలో ఉంటూ ఉన్నాము, ఎన్నో సంవత్సరముల నుండి పుణ్యక్షేత్ర సందర్శనకు వెళుతూ ఉన్నాం, నిత్యము దేవస్థానములకు కూడా వెళుతూ ఉంటాము దైవ దర్శనానికి. మాకు ఎటువంటి అనుభూతులు కలగటం లేదు, మా మనసు ఎటువంటి భక్తి చింతనకు లోనవటం లేదని తెలియజేస్తూ ఉంటారు. ఎన్నో సంవత్సరముల నుండి భక్తి జీవన మార్గంలో ఉన్న భక్తులు ఎటువంటి ఆధ్యాత్మికపరమైన అనుభూతులను పొందలేని భక్తులకు ఇప్పుడు చెబుతున్న విషయాలు ఎంతగానో ఉపయోగపడతాయి. వారు ఈ విషయాలను తెలుసుకోవటం ద్వారా తమ భక్తి పెంచుకునే మార్గం ఉంటుంది. భక్తి మార్గంలో భక్తి కార్యాచరణ భక్తులకు ఆధ్యాత్మికపరమైన అనుభూతులు అందటం లేదంటే ప్రథమంగా ఎవరైతే తమ అంతఃకరణ మనసులో భగవంతుడి మీద భక్తి ప్రేమ లేకుండా ఉంటారో వారికి భగవంతుడి నుండి ఎటువంటి ఆధ్యాత్మిక అనుభూతులు అందుతూ ఉండవు. ఇటువంటి వారికి ఎటువంటి భక్తి వైబ్రేషన్స్ తాకవు.
ప్రతి భక్తుడికి కూడా ప్రాథమికంగా తమ అంతఃకరణ మనసులో భగవంతుణ్ణి ప్రేమించే మనసు ఉండాలి. తమ అంతఃకరణ మనసులో భగవంతుణ్ణి నమ్మే అంశం ఉండాలి. ఎవరైతే దేవుడు ఉన్నాడు, భగవంతుడి ఆశీస్సులు మనకి కావాలి అని మనసు ఫీల్ అవుతుందో అటువంటి భక్తి మనసుకు మాత్రమే భక్తి వైబ్రేషన్స్ అందుతూ ఉంటాయి. కేవలం పైపైన మనసుతో, కేవలం పైపైన అందరూ వెళుతున్నారు మనము వెళదాం, అందరూ పాల్గొంటున్నారు మనము కూడా పాల్గొందాం, ఈ విధమైన పై పై పైన భక్తితో ఉంటే మీకు ఎటువంటి భక్తి వైబ్రేషన్స్ మీ మనసుకు తాకవు. మీరు ఆధ్యాత్మికంగా అనుభూతిని చెందాలంటే, మీకు భక్తి వైబ్రేషన్స్ ప్రసరిస్తూ ఉండాలంటే తొలుత మీ మనస్సు భక్తి చింతనలతో ఉండే విధంగా భగవంతుణ్ణి అంగీకరించి ఉండాలి. ఏ మనస్సు అయితే దేవుణ్ణి నమ్ముతుందో, ఏ మనస్సు అయితే భగవంతుడి ఆరాధనను స్వీకరిస్తుందో ఆ మనసు ఖచ్చితంగా భక్తి చింతనకు లోనవుతుంది. మీరు కేవలం పైపైన మనసుతో ఉంటే మీకు భక్తి వైబ్రేషన్స్ ఎన్ని సంవత్సరాలైనను కూడా అందవు. ఇక్కడ ఒక సాధారణ విషయం ప్రస్తావిస్తున్నాము. అందరం కూడా మొబైల్ ఫోను మాట్లాడుకుంటూ ఉన్నాం. ఫోన్ ఎక్కువగా మాట్లాడుకున్న వారికి తొందరగా ఫోన్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఫోను ఛార్జింగ్ డిశ్చార్జింగ్ అనేది రోజు సర్వసాధారణ విషయం. మరి ఫోను డిశ్చార్జింగ్ దశలోకి వెళ్ళినప్పుడు సహజంగా ఛార్జింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడే భక్తులు తెలుసుకునే విషయం, మన ఫోన్ పిన్ను ప్లగ్లో పెట్టిన తర్వాత ఆ ప్లగ్ లూజుగా ఉంటే ఫోనుకు ఛార్జింగ్ అందదు, కరెంటు ట్రాన్స్ఫర్ అవుతూ ఉండదు. కరెంటు ట్రాన్స్ఫర్ అవ్వకుండా మీ ఫోన్ ఎప్పటికీ ఛార్జింగ్ అవ్వదు. మనం పెట్టిన పిన్ను ప్లగ్లో పర్ఫెక్ట్గా ఉంటేనే కరెంటు ఛార్జింగ్ సప్లై జరుగుతూ ఉంటుంది మొబైల్ ఫోన్కి. మరి ప్లగ్ లూజుగా ఉండి అజాగ్రత్తగా పెట్టుకుంటే ఆ ఫోన్ ఎప్పటికీ కూడా ఛార్జింగ్ ఎట్లా అవ్వదో, మనము కేవలం పైపైన మనస్సుతో ఉంటే భక్తి కార్యాచరణలో భక్తి వైబ్రేషన్స్ మనకి ఎన్ని సంవత్సరాలైనా కూడా అందుతూ ఉండవు. ముందుగా మన మనసు, మన అంతఃకరణ దృష్టి భగవంతుడి మీద మాత్రమే కేంద్రీకరించి ఉండాలి. దేవస్థానములలో ఆధ్యాత్మిక సంబంధిత కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు భక్తులు వందలాదిగా వేలాదిగా పాల్గొంటూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ఆధ్యాత్మిక సంబంధిత విషయాలలో కొన్ని చిన్న చిన్న లోపాలు, కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా కళ్ళకి కనిపిస్తూ ఉంటాయి.
ఎవరైతే భక్తి చింతన తక్కువ ఉంటుందో, ఎవరికైతే భగవంతుడి మీద భక్తి ప్రేమ ఉండదో అటువంటి భక్తులకు ఈ సాధారణ అంశాలు చాలా కంటికి కనిపిస్తూ ఉంటాయి. వీరి దృష్టి కేవలం అక్కడ ఉన్న పొరపాట్ల మీద, అక్కడ ఉన్న చిన్న చిన్న మైనస్ పాయింట్ల మీద వీరి దృష్టి కేంద్రీకరణ జరుగుతూ ఉంటుంది. కేవలం ఈ విషయాలు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వారు భగవంతుడి నుంచి ఎటువంటి భక్తి వైబ్రేషన్స్ను పొందలేకపోతూ ఉన్నారు. మీరు భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పుడు, దేవస్థానములకు వెళ్ళినప్పుడు, ఏ ఆధ్యాత్మిక సంబంధిత కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు కేవలం మీ మనసు భగవంతుడి మీదనే దృష్టిని కేంద్రీకరించి ఉండాలి. కళ్ళ ముందు జరుగుతున్న విషయాల మీద దృష్టి కేంద్రీకరణ ఉండకూడదు. మీ కంటికి, మీ మనసుకు ఏ చిన్న చిన్న లోపాలు ఎదురైనాను కూడా అవి మీకు సంబంధం లేని విషయాలుగా ఉండాలి. భక్తి కార్యక్రమంలో ఉన్నప్పుడు భగవంతుడి మీద దృష్టిని కేంద్రీకరించినప్పుడు మాత్రమే మీకు భక్తి వైబ్రేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. మీ మనసు కూడా ఎంతో ఆధ్యాత్మికపరమైన అనుభూతికి లోనవుతూ ఉంటుంది. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి భక్తి గీతములు ఉన్నాయి, భక్తిభావంతో వినగలరు. శ్రీ సాయి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను ఎపిసోడ్ రూపంలో అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిమాలయాలలో మంచు వర్షంలో శ్రీ సాయిబాబా వారి హారతులు పాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి, భక్తిభావంతో చూడగలరు. మొదటి ఛానల్ పేరు గురూజీ పూజా మందిరం షిరిడి, రెండవ ఛానల్ పేరు గురూజీ సాధన షిరిడి. ఈ రెండు ఛానల్స్ను భక్తులు భక్తిభావంతో చూస్తూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు మరియు బాబావారి భక్తి వైబ్రేషన్స్ను కూడా స్వీకరిస్తూ ఉండగలరు. గురూజీ అన్నదాన క్షేత్రం షిరిడి తరపున ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం.